ముప్పై రెండు కిలోమీటర్లు సింహాచలం పుణ్యక్షేత్రం గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ చేసేందుకు వయసుతో నిమిత్తం లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే ఎండను సైతం లెక్క చేయకుండా ఈరోజు గిరి ప్రదక్షిణలో లక్షలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని ఈరోజే అంటే ఈ సంవత్సరమే కొత్తగా పాల్గొనే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల నుంచి వరుసగా పాల్గొనే వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. ప్రతి ఏడాది కూడా లక్షలాదిగా భక్తులు పెరుగుతూనే ఉన్నారు, కానీ మాత్రం తరగడం లేదు. భక్తుల్లో స్వామిపై ఎంతో విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు భూమండలాన్ని తిరిగి వచ్చేంత పుణ్యఫలం దక్కుతుందని చెప్పి భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శించుకునేంత పుణ్యఫలం దక్కుతుందని ఎంతో నమ్మకంతో ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఏమంటున్నారో ఇప్పుడు వాళ్ళ మాటల ద్వారా మనం ఇప్పుడు విందాం.
చాలా ఉత్సాహంగా నడిచినా నడిచినట్టు అనిపించదు. రేపు ఉదయం ఇంటికి వెళ్ళిపోయి మా కార్యక్రమాలు మేము చేసుకుంటాం. ఇదంతా భగవంతుడి అనుగ్రహం అండి. ఎప్పుడన్నా ఒక రెండు కిలోమీటర్లు వాకింగ్కి వెళ్తేనే కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. అటువంటిది ఈ ముప్పై రెండు కిలోమీటర్లు మేము అనకాపల్లి నుంచి వచ్చామండి. మళ్ళీ అక్కడి నుంచి ఇంకో పది కిలోమీటర్లు వెళ్ళాలంటే చాలా కష్టపడి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి మళ్ళీ మేము సాధారణంగా ఉంటాం, కానీ మమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారండి, అసలు మీరు ఎలా చేస్తున్నారని. ఇదంతా మా సింహాద్రి అప్పన్న దర్శనం తాలూకా మహాత్యం అండి. ఈ నలభై కిలోమీటర్లు ఎంత నడిచినా సరే అండి, తిన్నా తినకపోయినా సరే రేపు వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుందండి. అది మేము విశాఖ జిల్లాలో పుట్టడం మా అదృష్టం అండి. ఈ సింహాద్రి అప్పన్న స్వామి మహాత్యం.
మీ అనుభవం చెప్పండి.
అందరూ నాకు రఘునాథ్ సార్ మాట్లాడు.
మీరు మొదటిసారా ఇది ఎన్నోసారి? మీరు
నేను ఐదే సార్ అండి.
ఐదోసారా? ఐదు సంవత్సరాల నుంచి వరుసగా చేస్తున్నారు కదా, ఏడాది ఏడాది తేడా ఏమైనా కనబడుతుందా?
లేదండి, ఐదు ఐదు సంవత్సరాలు బాగా
అంటే భక్తులు పెరుగుతున్నారా తగ్గుతున్నారా?
ఆ భక్తులండి, మేము ఫస్ట్ తిరిగేటప్పటికి చాలా తక్కువగా ఉండేవారండి.
చేస్తారు, పెరుగుతున్నారండి,
అలాగా ఇప్పుడు అసలు రోడ్డు ఖాళీ లేనంత జనం పెరిగిపోయారండి. ఇంకా సాయంత్రం ఐదు ఆరు గంటలకల్లా అసలు ఇంకా రోడ్లు పట్టవండి. ఇంకా అసలు జనం తచ్చాడడానికి ఏం ఉండదండి. ఇంకంత జనమే కానీ ఇంకో రెండోది ఏం ఉండదంట. మహాసముద్రం అండి ఈ సింహాద్రి అప్పన్న మహాత్యం అండి.
ఇంకా ఎక్కువ పెరిగారండి బాగా.
ఆ ఇంకా ఈ సంవత్సరం ఇంకా పెరిగారండి, ఇంకా పెరిగారు
ఈ సంవత్సరం ఎక్కువ జనం, ఇంకా కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ పెరిగారు.
పెరిగారండి.
సరే.
మీరు ఎన్నోసారి అండి?
గత ఇరవై సంవత్సరాలు బట్టి వస్తూనే ఉన్నామండి.
ఇరవై సంవత్సరాలు ఉండి.
ఇరవై సంవత్సరాలు బట్టి వస్తానండి. జనాలు పెరిగితేనే ఉన్నారండి. జనాలు చాలా బాగా ఈ ఈ సంవత్సరం బట్టి వ్యవస్థను చాలా బాగా చేస్తారండి.
ఓకే, దేవస్థానం ఏర్పాట్లు కూడా ఏడాదికి ఏడాది బాగున్నాయా?
బాగుంది, చాలా బాగుంది. ఈ సంవత్సరం ఇంకా బాగున్నదండి. ఇప్పుడు.
నరసింహన స్వామి దయ వల్ల మాకు అంతా బాగుందండి. చాలా ఇప్పుడు కాదండి, గత పది సంవత్సరాల బట్టి మేము వస్తున్నాం. మాది విషయం వైజాగ్ గాజువాక అండి. మాది స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తున్నాం. ఎప్పుడు కూడా కార్యక్రమం చాలా బాగుంటాయి ఇక్కడ. ఎప్పుడు కూడా దారి దారి పొడవునా తిన్నానికి కానీ, నీళ్ళకి కానీ, వృద్ధులకు కానీ అన్నీ కూడా అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మన విశాఖపట్నంలో మనం పట్టడం మన మన పూర్వజన్మ సుకృతం. దానికి తోడు మన విశాఖపట్నంలో స్వామివారు మనకి కొలువై ఉన్నారు. ఆ కొండవంగ ఆ స్వామివారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. నిజంగా ఇంత ఇంత జనాలు వస్తున్నారు, ఎవరికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు ఎంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు పోలీసు వారికి కానీ, అలాగే నగర మున్సిపాలిటీ వాళ్ళకి కానీ, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
మీరు చెప్పండి, మీరు ఎన్నోసారి పాల్గొంటున్నారు గిరి ప్రదక్షిణలోని?
మ్యాక్సిమం రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తామండి. చాలా ఎక్సలెంట్గా చేస్తారు అందరూ. అంటే జనాలు ప్రతి సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నారు. దానికి తోడు ఇక్కడ ఏర్పాట్లు కూడా ప్రతి సంవత్సరం సంవత్సరం ఏ సంవత్సరం ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ వారు కానీ, ఇటు మున్సిపాలిటీ కార్మికులు కానీ, ఇక టాయిలెట్స్ కానీ, లేకపోతే లేడీస్ కానీ దొంగతనాలు జరగకుండా కానీ అన్నీ ఎక్సలెంట్. ప్రతి సంవత్సరం ప్రతి ప్రభుత్వం ఏ ప్రభుత్వంలోనైనా చక్కగా ఆ భక్తులకు ఇబ్బంది లేక కలగకుండా చాలా బాగా చేస్తున్నారండి. ఆ విషయంలో మాత్రం మేము అందరం భక్తులందరూ చాలా సాటిస్ఫైగా ఉన్నామండి.
ఎన్జిఓస్ ఎన్జిఓస్ కానీ.
స్వామివారి అనుగ్రహం చాలా ఇదండి. ఇక్కడ ఆయన దర్శనం చేసుకున్నామండి. నిన్న రాత్రి దర్శనం చేసుకున్నాము. ఈ రోజు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామండి.
మొదటిసారి చేస్తున్నారు, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
మొదటిసారి అండి. చాలా బాగున్నాయండి ఏర్పాట్లన్నీ, చాలా బాగున్నాయండి. చక్కగా అందరూ కావాల్సినవన్నీ ఇస్తున్నారు. మంచినీళ్ళని, వాటర్ బాటిల్స్ అని, మజ్జిగని.
అంటే కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగితే అంటే మంచి జరుగుతుందనా ఏంటి మీ ఉద్దేశం?
అవునండి, మంచి జరుగుతుందనే వచ్చామండి. అందరూ చెప్పగా వచ్చామండి. వీళ్ళు ఇది నాలుగోసారి అండి.
మీ అనుభవం ఎలా ఉంది చెప్పండి.
నేను ప్రతి ప్రతి సంవత్సరం నేను మళ్ళీ ఈ గిరి ప్రదక్షిణ కోసం వెయిట్ చేస్తుంటానండి. నేను బ్యాంక్ ఎంప్లాయీగా చేసి రిటైర్ అయ్యాను. అప్పటి నుంచే వెళ్తుండేదాన్ని. అరేంజ్మెంట్స్ అన్నీ సూపర్ అండి. ప్రతిసారి వర్షం పడేది, మరి ఈసారి భగవంతుడి దయ చూడాలి ఎలా ఉంటుందని. నాది పదోసారి ఇది.
ఈ వయసులో మీరు ఇంకా పదోసారి చేస్తున్నారు, గ్రేట్ అండి నిజంగా.
Sixty two years
Sixty two years great అండి బాబు నిజంగా. దేవస్థానం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఈసారి?
సూపర్.
ఎలా ఉన్నాయి గతంతో పోలిస్తే అనుభవాలు ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా ఇంతకంటే రోజు రోజుకి చాలా బాగా డెవలప్ చేస్తున్నారు సింహాచలం. కానీ భక్తులకి కొంచెం బస్సు ఆ గోశాల దాకా వస్తే కొంచెం బాగుండేదేమో అని అనిపించింది నాకు. అంటే
అంటే మరి ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కూడా కష్టమే కదండి.
కరెక్టే, కానీ కొంచెం ఈ టైం కొంచెం అంటే టూ టూ ఓ క్లాక్ వరకు కొంచెం అలౌ చేసి అక్కడి నుంచి కొంచెం టైట్ చేసినట్టయితే బాగుండేది. కానీ బాగుంది, అన్నీ
మీరు వరుసగా ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి మీకు తేడా ఎలా కనిపిస్తుంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా చాలా కంఫర్ట్గా కనిపిస్తున్నాయి అన్నీ కూడా.
మీరు ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణలో పాల్గొనడం, మీ అనుభవం చెప్పండి.
మూడు సంవత్సరాలు పెట్టండి.
ఈ మూడు సంవత్సరాలు ఎలా ఉంది?
చాలా బాగుందండి. దా- దేవుడి దయ వల్ల మాకు అనుకున్నదన్నీ బాగా జరుగుతున్నాయండి. మాకు పిల్లలు అది బాగున్నారండి, క్షేమంగా ఉన్నాం. అన్ని అనుకున్న అన్ని పూర్తవుతున్నాయి. ఆ దేవుడి దయ వల్ల అంతా క్షేమంగా జరుగుతుందండి.
మీరు ముప్పై రెండు కిలోమీటర్లు కాలినడక నడిచి వచ్చి మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారా?
దర్శనం చేసుకుంటున్నామండి.
దేవస్థానం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి, చాలా బాగా చేస్తున్నారండి.
ఓకే,
చాలా బాగా జరుగుతాయి ఎప్పుడు కూడాని. ఎప్పుడు ఇంత ఎండ ఉండదు, ఈసారి ఉంది. మధ్యాహ్నం వస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ తొందరగా అవుతుందని వచ్చాము. ఆలయ కమిటీ చాలా బాగా చేస్తారు ఎప్పుడు కూడాని.
అంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారు గిరి ప్రదక్షిణ కదా, మీరు వెళ్ళేసరికి ఎంత అవుతుంది మళ్ళీ తిరిగి చేరుకునేసరికి?
ఇప్పుడే స్టార్ట్. ఎయిట్ టు టెన్ అవర్స్ మాకైతే పడుతుంది.
బొబ్బిలి అండి, బొబ్బిలి దగ్గర పారాది విలేజ్ అండి. గత సంవత్సరం కూడా వచ్చాను, బాగానే ఉంది రన్ చేయడం అంతాను. ఇప్పుడు కూడా భక్తులు కూడా చాలా ఇదిగా ఉంది.
బాగానే బాగానే ఉంది. భక్తులు కూడా వాతావరణం కూడా అనుకూలంగా ఉంది.
కింద సంవత్సరం చేశానన్నారు కదా, అప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతుంది. అప్పుడు కూడా వర్షమైనా ముందు రోజు ఆ రోజు కూడా తుఫాను వర్షాలు గట్టా ఉండేవి. అప్పుడు క్లైమేట్ ఇప్పుడు కూడా బాగా వాతావరణం అనుకూలంగా ఉంది. మరి మరి బాగానే ఉంది. ఏర్పాట్లు కూడా బస్సు ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి. నడిచే తోవ అన్నీ బాగానే ఎక్కడెక్కడ అన్నీ సదుపాయంగా ఉన్నాయి, పర్వాలేదు.
నా పేరు విజయలక్ష్మి, నేను పార్వతీపురం నుండి వచ్చాను. ప్రతి సంవత్సరం వద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇదే మొదటిసారి నేను రావడం. ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని అందరూ మంచిగా అన్ని అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మీరు ఎన్నోసారి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు?
ఇది ఈ సుత్తి అండి, చాలా బాగుందండి.